అలా విషయంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది చిత్తశుద్ధి లేని శివపూజ లాంటిది అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. పార్లమెంట్లో చేయాల్సిన పనిని శాసనసభలో చేసి నెపాన్ని ఇతరుల మీద తోసేసే కాంగ్రెస్ ప్రయత్నం మంచిది కాదు అని కేటీఆర్ పలికారు బీసీ ఐకాన్ ధర్నాకు బీఆర్ఎస్ నైతిక మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ చేసేది చిత్తశుద్ధి లేని శివపూజ లాంటిది వాళ్ళకైతే చిత్తశుద్ధి లేదు రాదు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాత్రం బీసీలకు న్యాయం ఎన్నటికీ జరగదు ఇది వాస్తవం ఎవరు అవునన్నా కాదన్నా మీకు కూడా తెలుసు మాకు కూడా తెలుసు సరే మీరు కెమెరాలు ముందు చెప్పలేకపోవచ్చు మేము చెప్పగలుగుతాం మేము చెప్తాం అయితే మీతో ప్రార్థన ఏంది అంటే మీ అందరితో కూడా మీరు ఎట్లయితే ఇవాళ మమ్మల్ని వచ్చి కలిసి మా మద్దతు కూడగొట్టే ప్రయత్నం చేస్తున్నారో ముమ్మాటికి సభలో ఎట్లయితే మద్దతు చెప్పినమో పదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఎట్లయితే బలహీన వర్గాల సంక్షేమం కోసం చిత్తశుద్ధితో ప్రయత్నం చేసినామో కాంగ్రెస్ పార్టీ యొక్క మెడలు వంచేదాకా బలహీన వర్గాలకు వాళ్ళు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునేదాకా లక్ష కోట్లు ఇస్తామని చెప్పినారు ఐదేళ్లలో రెండేళ్ళు అయిపోయింది పన్నెండు వేల కోట్లు దాటలేదు ఆ పన్నెండు వేలలో కూడా ఖర్చు చూస్తే మీరు లెక్క తీయండి దయచేసి పెద్దలు ఉన్నారు నాకు తెలిసి ఎనిమిది వేల కోట్లు కూడా దాటలేదు ఎనిమిది వేల కోట్లు ఇప్పటికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి బలహీన వర్గాలకే సింహభాగం అందులో వస్తాయి దాంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ చెప్పింది నలభై రెండు శాతం ఒకటే చెప్పలేదు వాళ్ళు లక్ష కోట్లు ఒకటే చెప్పలేదు బడ్జెట్ వాళ్ళు చెప్పిన మాట సబ్ ప్లాన్ చేస్తామన్నారు దయచేసి మీరు ఈ మాట నేను అంటుంటే మీరు తప్పు పట్టొద్దు తప్పు అనుకున్నా దయచేసి నేనైతే చెప్పాల్సి వస్తుంది ఎందుకంటే ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఓన్లీ ఇక్కడ వాళ్ళు పెట్టిన వాళ్ళు తెచ్చిన జివో ఓన్లీ ఎలక్షన్ల కోసం తెచ్చినారు ఏది లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసం విద్యలో ఎక్కడ పోయింది మరి ఉపాధిలో ఎక్కడ పోయింది నలభై రెండు శాతం కాంట్రాక్టర్ కాంట్రాక్టర్లో ఇస్తామన్నది ఎక్కడ పోయింది దాని గురించి ఎందుకు మాట్లాడతలేం మనం ఇప్పుడు నలుగురు సర్పంచ్లు అయితేనో నలుగురు ఎంపీటీసీలు అయితేనో పది మంది జడ్పీటీసీలు అయితేనో కాదు కదా అల్టిమేట్ గా నలభై రెండు శాతం వాటా కాంట్రాక్ట్లలో ఎందుకు రావద్దు మరి వాళ్ళే చెప్పింది కదా బీసీ డిక్లరేషన్ లో అది రావాలి అంటే కేవలం మనం ఓన్లీ రిజర్వేషన్ల గురించి మాట్లాడుతున్నాం